రిలయన్స్ గ్రూప్ అధినేత ముఖేష్ అంబానీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. రిలయన్స్ ఇండస్ట్రీని ఈ రోజు అత్యున్నత స్థాయికి తీసుకువెళ్లిన ముఖేష్ అంబానీ వరల్డ్లోనే టాప్ 10 ధనవంతుల్లో ఒకరిగా కొనసాగుతున్నారు. అయితే ముఖేష్ అంబానీకి సంబంధించిన ఏ చిన్న విషయం కూడా నెట్టింట హాట్ టాపిక్ అవుతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా వారి ఇంట్లో పనిచేసే వారికి ఎంత జీతం ఇస్తారు, అందుకు కావలసిన అర్హతలేంటి, వారి జీవన విధానం ఎలా ఉంటుంది, ఇలాంటి సందేహాలకు సంబంధించిన ఓ వార్త నెట్టింట్లో చక్కెర్లు కొడుతుంది. ప్రస్తుతం ముఖేష్ అంబానీ నివసిస్తున్న ఇంటి పేరు antilia. దీనిని 2010లో పూర్తి చేయగా ప్రజెంట్ ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనదిగా గుర్తింపు పొందింది. దీనిని ఎంత స్ట్రాంగ్ గా నిర్మించారంటే రిక్కర్ స్కేల్లో 8 తీవ్రత చూపించినా కూడా ఈ భవనం చెక్కు చెదరదట. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఎంత ఆడంబరంగా నిర్మించారనేది. అయితే బేసిక్ గా అంబానీ ఇల్లు చూసుకోవడం అంత ఈజీ కాదు. కేవలం ఆయన ఇంట్లో పనిచేసే సిబ్బంది సుమారు 600 మంది వరకు ఉంటారు. మరి అందులో వంట చేసే వారికి వేతనం నెలకు 2 లక్షలు ఉంటుందట. పైగా వారికి పలు రకాల ఇంటర్వ్యూలు, టెస్టులు ఉంటాయని, అవి క్వాలిఫై అయితేనే వారిని తీసుకుంటారని తెలిసింది. సాధారణంగా అంబానీ ఇంట్లో వంట చేయాలంటే మినిమం డిగ్రీ లేదంటే డిప్లొమా ఉండాలట. ఇక వన్స్ ఇక్కడ ఉద్యోగం వచ్చిందంటే వారి దశ తిరిగినట్లే అంటున్నారు కొందరు మీడియా వర్గాలు. ఎందుకంటే ముఖేష్ అంబానీ ఇంట్లో పనిచేసే సిబ్బందికి రాయల్ సౌకర్యాలతో పాటు ఉండడానికి ప్రైవేట్ రూమ్ కేటాయిస్తారు. అంతేకాదండోయ్, అలానే అంబానీ ఇంట్లో పనిచేసే సిబ్బందికి భారీ జీతం లభిస్తుందట. అందులో భాగంగా ఆ ఇంట్లో పనిచేసే స్వీపర్లు కూడా నెలకు దాదాపు 2 లక్షల రూపాయల వరకు సంపాదిస్తున్నారట. ఈ జీతంతో పాటు వైద్య విద్య భత్యం కూడా ఉంటాయని సమాచారం. ప్రస్తుతం ఈ వార్త నట్టింట్లో వైరల్ గా మారింది. దీంతో నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.